ఆర్ఎంపీ, పీఎంపీలకు విధి విధానాలు ప్రకటించి గ్రామాల్లో వైద్యం చేసేందుకు గుర్తింపు సర్టిఫికెట్ జారీ చేయాలన్న విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తన వంతుగా కృషి చేస్తారని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం తెలిపారు.
Private medical practitioners association of Telangana Nizamabad జిల్లా ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో డైరీ మరియు క్యాలెండర్ను కోదండరాం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రజలకు వైద్యం అందించడంలో ఆర్ఎంపీ, పీఎంపీల పాత్ర ముఖ్యమైందన్నారు. గత ప్రభుత్వ హయాంలో వీరి సేవలను పట్టించుకోకపోవడం విచారకరమన్నారు. గతంలో చాలా మందికి పరీక్షలు నిర్వహించి కూడా సర్టిఫికెట్లు ప్రదానం చేయలేదన్నారు. తమకు విధించిన నియామకాల ప్రకారమే వైద్యాన్ని అందిస్తామని ప్రైవేటు మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పులగం మోహన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నూతన ప్రభుత్వం తమను గుర్తించి వైద్య సేవలను అందించేందుకు అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
లేదంటే వెతుక్కోవాల్సిందే అని చెప్పి అందరూ కూడా నిర్ణయానికి వచ్చి మొత్తానికైతే ఆయనను ఓడగొట్టారు. ఓడగొట్టడం ఇలా తెలంగాణకు ఊరట కలిగింది, అందరికీ లాభం కలిగింది. లాభం కలిగింది కాబట్టి ఇవాళ మనం చేయవలసింది ఏంటంటే ఖచ్చితంగా ఆ ఆర్ఎంపీ పిఎంపీలకు ఇప్పుడు మా మన కష్టం సుఖం చెప్పుకునే అవకాశం కలిగింది. నేను సెక్రటేరియట్ పోతే గుంపులు గుంపులుగా నిలబడ్డా. ఆ మంత్రులు పాపం అలసిపోతున్నారు. అటు డిపార్ట్మెంట్ పని ఉంటుంది, సమీక్షలు ఉంటున్నాయి, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళకి ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేది కూడా ఇంకా ఒక స్పష్టత, ఈ వ్యవస్థనంతా ఎట్లా ఆర్గనైజ్ చేయాలనేది ఇప్పుడిప్పుడే వాళ్ళకు కొంత స్పష్టత అనేది ఏర్పడుతుంది. మరి ఇది ఇప్పుడు ఉన్నటువంటి సందర్భం. తప్పకుండా ఇవాళ మనకు తువ్వ అయితే ఉంది, చెప్పుకోవటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా ఒక ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు కూడా రెండు విషయాలు ఏంటంటే, మనం గెలిపించినోడే కుర్చీలో ఉన్నప్పుడు, వినటానికి మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనం మాట ముచ్చట ద్వారానే ఓడగొట్టుకోవాలి. అది వివేకమైన పని. మనం కూడా అదే చేద్దాం తప్పకుండా. నేను ఆ ప్రయత్నాన్ని మీతో పాటుగా మాట్లాడదాం, పోయి మాట్లాడదాం, చెప్పుదాం. అదృష్టం కొద్దీ మంచి వాళ్ళే అక్కడ మంత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళతో మనం మాట్లాడి మన సమస్యల పరిష్కారానికి మనం పూనుకుందాం, ఒక ప్రయత్నం అయితే చేద్దాం. ఇవన్నీ కూడా తప్పకుండా అవకాశం అందరికి కూడా మనకు మంచి అవకాశం.